నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Vijayasai Reddy వైసీపీలో ఉన్నా లేకున్నా కూడా ఈ మధ్య ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో ఆయనకంటూ ప్రత్యేక స్థానం అంటూ ఏర్పరచుకున్నారు. ఆయన ఏం మాట్లాడినా కూడా ఒక సంచలనంగా మారుతోంది. అయితే ఈయన పోయి ఆయన గిల్లాడో లేకుంటే మన ఫోటోలో చూపిస్తున్నటువంటి జర్నలిస్ట్ సాయి పోయి ఆయన గిల్లాడో మనకు ముందు పూర్వాపరాలు మనకి ఏదో తెలియదు, కానీ పాత కథలు ఏవైతే ఉన్నాయో, కానీ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనూ మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చోపచర్చలు ఏంటంటే, పెద్ద పాలేరు ఎవరు, వైసీపీకి పెద్ద పాలేరు ఎవరు అనేది క్వశ్చన్ మార్కు ఖచ్చితంగా ఈరోజు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. Vijayasai Reddy గారు మొహమాట లేకుండా ఆయన ఒక మాజీ రాజ్యసభ ఎంపీ కావచ్చు, లేకుండా అంటే ప్రస్తుతం ఒక పెద్ద చార్టెడ్ అకౌంటెంట్ కావచ్చు, భారతదేశంలో కల్లా అత్యంత ఇన్ఫ్లుయెన్సర్ పర్సన్లో టాప్ టెన్లో ఉండొచ్చు కాక, కానీ ఆయన నిర్మోహమాటంగా ఓపెన్గా చెప్తున్నాడు, నేను వైసీపీకి పాలేరుని, అంతకంటే ముందు పెద్ద పాలేరుని అని చెప్పి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడేటప్పుడు ఎవరో ఒక విలేకరు అడిగినటువంటి ప్రశ్నకి ఆయన అంతకుముందు చెప్పినటువంటి మాటలకి సారీ చెప్పేసి, లేదు లేదు వైసీపీలో నాకంటే పెద్ద పాలేరు వేరే వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తే ఎవరైనా ఉన్నారంటే మన జర్నలిస్ట్ సాయి అని చెప్పి ఆయన కుండ బద్దలు కొట్టాడనమాట. దెబ్బకు ఆయన చెప్తూ చెప్తూ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, జర్నలిస్ట్ సాయి లాంటి వాళ్ళు ఏకంగా రెండు డజన్ల సంఖ్యలో అంటే ఇరవై నాలుగు పైచులకు మంది ఉండారు. ప్రతి నెల ప్రతి నెల కూడా వైసీపీ యొక్క కార్యాలయం నుంచి కోట్లాను కోట్లు డబ్బు ముడుతుంది వాళ్ళకి అని చెప్పి Vijayasai Reddy చెప్పడం గమనార్హం. దీనికి సరేలే బా, మనం ఇప్పుడే వీడియో చేయొచ్చో చేయకూడదో, ఒకవేళ జర్నలిస్ట్ సాయి పెద్ద మనిషి కదా అని నేను అనుకున్నా. అయితే ఇప్పటికీ ఆయన కనీసం ఖండించడా ఖండించలా Vijayasai Reddy అంత అబద్ధం చెప్పినాడని చెప్పి. ఇంత కాన్ఫిడెంట్గా Vijayasai Reddy ఎందుకు చెప్పినాడంటే, జనరల్గా ఒక సామెత ఉంటుంది, అమ్మ పుట్టినిల్లు మేనమామకు తెలీదా అని చెప్పి. గతంలో జర్నలిస్ట్ సాయి లాంటి వాళ్ళకి ఎప్పుడు ఏ రోజున ఎంత పేమెంట్ అందాలి అనేటువంటి వ్యవహారాల్లో కీలకంగా వ్యవహరించినటువంటి Vijayasai Reddy కి ఎదురుగా జర్నలిస్ట్ సాయి మాట్లాడేటువంటి అవకాశం ఉందా? లేనంటే లేదు. జనరల్గా నేను ఇందాక చెప్పినట్టు ఈయన పెద్ద మనిషి అనుకున్నా, ఎప్పుడెప్పుడు అద్దాలు పెట్టుకొని మధ్యలో ఏదో మంచి నీతి సూక్తులు చెప్పడం, అప్పుడప్పుడు కొన్ని పోస్టులు పెడతాడనమాట. మీరు ఏ పార్టీకి మద్దతుగా ఉన్నారు, నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఏదైతే ఈ సంక్షేమ కార్యక్రమం ఉండాదో, అన్నదాత సుఖీభవ కావచ్చు, లేకుంటే ఎన్టీఆర్ క్యాంటీన్లు కావచ్చు, ఇది రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారంటే కింద ఓటింగ్ పర్సంటేజ్లు వచ్చే నిజంగా విచిత్రం, ఆశ్చర్యం అనమాట. మొత్తం ఆడిపోయి వైసీపీ వాళ్ళు ఓట్లు వేసేస్తారు. ఏమని, ఆహా ఈ సంక్షేమ కార్యక్రమం ఏ విధంగానూ ఉపయోగపడదు, నారా చంద్రబాబు నాయుడు గారు సరిగా పరిపాలించలేదు అని చెప్పి ఆ రకంగా ఓటింగ్ పర్సంటేజ్ ఉంటుంది. జర్నలిస్ట్ సాయి యూట్యూబ్ ఛానల్కి పోయి చూస్తే అసలు ఈయన ప్రస్తావన ఒకసారి ఖచ్చితంగా తెలిపేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈయన గతంలో ఏం చేశాడు, Janasena అభిమానిగా Janasena తరపున ఈయన ఏదో వీడియోలు చేస్తూ ఉన్నట్టు అలా పోర్ట్రేట్ చేసుకుంటూ వచ్చాడు రెండు వేల పద్దెనిమిది వరకు. తద్వారా అప్పుడు రాజకీయ చైతన్యం ఎక్కువ గల మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ మంది ఈయనకు ఫాలోవర్లు అయిపోయినారనమాట. Janasena కు సంబంధించినటువంటి కార్యకర్తలు, Pawan Kalyan గారి అభిమానులు ఫాలో అయినారు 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 బాగానే ఉన్నది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అతి సమీపాన ఉన్నటువంటి ఆ సమయం నుంచి మొత్తం ట్రెండ్ మార్చేశాడు. ఎవరైతే ఆయనకు సబ్స్క్రైబ్ చేశారో ఈ తట్టాపుట్ట మొత్తం చదువుకొని జగన్మోహన్ రెడ్డి గారికి గంప గుత్తగా అమ్మేసినటువంటి దాఖలాలు మనం చూసాం. ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వంత పడతానే ఉన్నాడు. అంటే క్లియర్ కట్గా Janasena వాళ్ళని నట్టి నడి సముద్రంలో ముంచేశాడు జర్నలిస్ట్ సాయి అని చెప్పి స్పష్టంగా చెప్పచ్చు. అయితే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చల్లో మన జర్నలిస్ట్ సాయి అనే అతను సరికిలోకి వచ్చినటువంటి ఏ నేపథ్యంలో ఈయన వెనకాల ఎవరైతే పెద్ద బ్యాచ్ ఉండదో, జర్నలిస్ట్ సాయికి ప్రతి నెల ఐదు లక్షలు ఆరు లక్షలు అందుతుందో ఏమో మనకు తెలియదు, కానీ అంతకు మించి పోటీ పడే విధంగా అంతకు మించి సబ్స్క్రైబర్లు ఫాలోవర్లు ఎక్కువ ఉండేటువంటి వాళ్ళు తెలంగాణకు సంబంధించినటువంటి జర్నలిస్టులో ఉండేటువంటి ఒక మహిళ అయితే కీలక పాత్రధారనమాట. ఏ రోజైనా చూస్తే ఒరే nara lokesh గారు అక్కడ పోయి టీసీఎస్ కంపెనీని ఎట్లా తీసుకొచ్చాడు, అక్కడ టీసీఎస్ కంపెనీ అధినేత అయినటువంటి చంద్రశేఖరంతో ఆయన మాట మంతి కలిపి ఆయనకే బాధ్యతలు అప్పగించేటువంటి పరిస్థితులు, అంత పొజిషన్కి ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. ఆంధ్ర రాష్ట్రంలోని IT శాఖ మినిస్టర్ వచ్చాడు. ఈ యొక్క చంద్రశేఖరన్ ఎవరైతే ఉన్నారో టీసీఎస్ అధినేత, ఆయన దేశంలోని పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు అందరితో మాట్లాడి ఆ కంపెనీలన్నీ ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొస్తారనేది అది గొప్ప నిర్ణయం, గొప్ప అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమాలకి మూలం అవుతుంది అది ఖచ్చితంగా భవిష్యత్తు కాలంలో. అటువంటి దాన్ని మనం మెచ్చుకోవాల్సింది పోయి మెచ్చుకోకుంటే మెచ్చుకోకపోయినారు, కనీసం దాన్ని ఎలవేట్ చేయాలా ఏది చేయాలా ఈ జర్నలిస్ట్ ముసుగులో ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు దాన్ని కూడా తూర్పారబడుతూ, అదేవిధంగా గతంలో మనం చూసాం, నేను చెప్పేటువంటి ఆ మహిళ జర్నలిస్ట్ మహిళ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి జమానాలో, మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి జమానాలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ వ్యవహారం ఏ ఒక్కసారైనా మాట్లాడిందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు? నేను కేంద్రం మెడలు ఉంచుతాను, మెడలు ఇంచేస్తాను, తద్వారా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటువంటి ప్రయోజనాలన్నీ కాపాడతానని చెప్పి కదా ఆయన అధికారంలోకి వచ్చింది. ఏ రోజైనా ఒక్క వీడియో అన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ యాడ ఆపేసినావు అని చెప్పి ఒక్క వీడియో చేయగలిగిందా? అది ఉండదన్నమాట. ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడుతూ కొన్ని వేల కోట్ల ఫండ్ తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి కార్మికులు అండదండలుగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మెచ్చుకోవాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన యాంగిల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు శాల్వాలు కప్పాల్సింది పోయి సన్మానాలు చేయాల్సింది పోయి ఈవిడ తూర్పార పడతా ఉన్నారనమాట. ఇది ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఒక్కటంటే ఒకటి, కనీసం ఒక్కటంటే ఒకటైనా ఏ రోజైనా పొగడకపోగా లేదా కనీసం మెచ్చుకున్నటువంటి ఆస్కారము ఆ దాఖలానైనా ఉన్నాయా ఇటువంటి జర్నలిస్టులు ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులు? ఇంకా కొంతమంది అయితే మరీ ముఖ్యంగా ఇలా నేను చెప్పినటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి మహిళా జర్నలిస్టే కాదు, ఇంకా ఇదే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధం లేనటువంటి అతి కొద్ది మంది జర్నలిస్టులని నెమ్మది నెమ్మదిగా ఇంకా రాజకీయం అనేది ఆంధ్ర రాష్ట్రంలో వేడెక్కనుంది. రానున్న మూడు సంవత్సరాల్లోనే ఎలక్షన్స్ ఉన్నటువంటి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పినాడు, నెక్స్ట్ ఒకటిన్నర సంవత్సరం మొత్తం రెస్ట్ పీరియడ్, ఆ రెస్ట్ పీరియడ్ తర్వాత అయితే నేనైతే పాదయాత్ర చేస్తాను. ఈ రెస్ట్ పీరియడ్లో ఆయన బాద్షా సినిమాలో పడుకున్న పద్మనాభ సింహ ఏం ఆలోచన చేస్తున్నాడో మనకైతే తెలియదు అన్నట్టు, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో ఎవరైతే మన జర్నలిస్టు సాయి ఉన్నాడో ఇటువంటి వ్యక్తులందరినీ వైసీపీలో గతంలో ఆ జమానా నుంచి కోట్లాను కోట్లు వేల కోట్లు సంపాదించుకున్నారో దాంతో ఎంత జస్ట్ ఏది పెట్టి కేసు అంటారు కదా, ఆ టైపులో వందలో ఒక మూడు రూపాయలు కన్నా తీసి పెడితే అరిసిపోతుంది అనమాట. వైసీపీ సోషల్ మీడియా అంత బలంగా తయారవుతుంది. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఒకటిన్నర సంవత్సరం కాలంలో ఎవరైతే ప్రశాంత్ కిషోర్లు ఇట్లాంటి వాళ్ళందరినీ తలదన్నే రీతిలో ఆయన ఇట్లాంటి వాళ్ళందరినీ కూర్చొని పెట్టి కూలీలు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సో ఎవరైనా కొత్తగా మీడియా ఫీల్డ్లోకి, సోషల్ మీడియా ఫీల్డ్లోకి రావాలంటే జర్నలిస్ట్ సాయిని కన్నా ఇన్స్పిరేషన్గా తీసుకుంటే ముందు Pawan Kalyan గారి అభిమానుల్ని వాళ్ళు దరిచేరే విధంగా Pawan Kalyan గారిని పొగుడుతూ పొగుడుతూ ఉంటే ముందు ఫాలోవర్లు పెరిగిపోతారు. తద్వారా గంప గుత్తగా నా దగ్గర ఇంతమంది ఫాలోవర్లు ఉన్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చూపించేసి ఆటోమేటిక్గా ఆయన యొక్క ప్యాకేజ్ అంటూ డిసైడ్ చేసేసుకోవచ్చు. కావాలంటే కొంతమంది పేర్లు చెప్పడం అనవసరం, అటు వాళ్ళతో బురదలో రాయిస్తే మనపైన పడుతుందని చెప్పి ఆ పేర్లు నేను చెప్పట్లేదు, కానీ జనరల్గా చెప్తున్నా. గతంలో Pawan Kalyan గారి అభిమానులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఈరోజు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. అట్లుంటుంది జర్నలిస్ట్ సాయి లాంటి వాళ్ళ యొక్క రాజకీయ విలువలు, జర్నలిజం యొక్క విలువలు అని చెప్పి ఈ వీడియో ఆధారంగా నేనైతే చెప్తున్నాను. ధన్యవాదాలు.